2 డేస్ బ్యాకే ఈనాడు జ్యోతుళ్ళే రాశారు కదా, 46 మంది మీద ఆగ్రహం.
హ్మ్. అది టీడీపీ వాళ్ళకి వరకు. హ్మ్.
అంటే ఏంటి, అక్కడే అర్థమైపోతుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో భాగంగా అంటే పవన్ కళ్యాణ్ గారి విషయాలు అయ్యో లీక్ అవుతున్నట్టున్నాయి, ఆయన చెక్ చేసుకోవడం బెటర్.
హ్మ్. అది. హుహు.
పవన్ ఇది అడగబోతున్నాడని ముందే రాశారు వాళ్ళు, లేకపోతే ఎవరు చెప్పారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారికి నివేదిక ఎవరు ఇచ్చారు?
హ్మ్.
ఈనాడు జ్యోతి రాసినాయి అంటే కూడబలుక్కుని రాసినాయి అంటే అర్థం ఏంటి?
అంటే వీళ్ళు మొదటి నుంచి బాబు గారిని అలర్ట్ చేస్తున్నారు. మొన్నే కాదు, చాలా రోజుల క్రితం నుంచి ఎమ్మెల్యేలు పనితీరు బాలేదు, గీత దాటుతున్నారు, ఎవరో మాట వింట అంటే టీడీపీ వరకు అలర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఏకంగా ఆ ఎమ్మెల్యేల మీద ఇది ఒక రకంగా కంప్లైంట్ అనాలేమో పవన్ కళ్యాణ్ గారు. పెత్తనం పెరిగిపోయిందని.
నివేదిక అనే పదం ఎవరిచ్చారు? నివేదిక ఎవరు అడిగారు?
హ్మ్.
నివేదిక ఎవరిని అడిగారు?
హ్మ్. వీళ్ళు ఇచ్చేసి హ్మ్.
కొలికపూడి వివాదం అడిగితే 46 మంది మీద నివేదిక ఎవరిచ్చారు?
అవును. హ్మ్.
ఎవరికి ఇచ్చారు? ఎవరు వాళ్ళ పేర్లు ఏమున్నాయి?
హ్మ్.
అదేమీ లేదే, బయటికి రాలేదే.
అవును.
అంటే ఏంటి? Cooking story.
హ్మ్.
పవన్ కళ్యాణ్ దగ్గరికి చాలామంది వాళ్ళ సొంత ఎమ్మెల్యేలు కంప్లైంట్ చేస్తున్నారు, కూటమిలో జనసేన వాళ్ళని పట్టించుకోవట్లేదు, గ్రౌండ్ లెవెల్లో అసలు ముందు పవన్ కళ్యాణ్ గారే అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు.
హ్మ్. అవును. 20 మందిలోనే ఉందది. హ్మ్. హ్మ్. అది. అవును.
వాళ్ళు 20 మంది ఎమ్మెల్యేలకు ఆయన ఎన్నిసార్లు అపాయింట్మెంట్ ఇచ్చాడు?
హ్మ్.
ఎన్నిసార్లు విడివిడిగా కూర్చున్నాడు? అప్పుడెప్పుడో వైజాగ్ అన్నారు, మళ్ళీ అది కూడా అందరితో ఏం కూర్చోలేదు, మళ్ళీ తర్వాత అన్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు 18 నెలలు అయింది, ఎన్నిసార్లు కూర్చుని ఉన్నారు వీళ్ళు?
హ్మ్. సేనతో సేన అని ఏదో అన్నారప్పుడు. ఆ కార్యక్రమం చేస్తారు ఇక నుంచి అన్నారు.
అది స్టేట్మెంట్ మాత్రం హెడ్డింగ్ బాగుంది, తర్వాత అక్కడితో అయిపోయింది.
బావుంది. సేనతో హ్మ్.
ఏ సేనతో కూర్చున్నాడో ఆ సేనానికి తెలియట్లేదు.
అదే గదా! హ్మ్.
బేసిక్ సమస్య.